అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Pan India star Allu Arjun arrest అనేది ఇప్పుడు సెన్సేషన్ గా మారింది. అయితే ఆయన అరెస్ట్ వెనక రాజకీయం ఏమైనా ఉందా, దీని వెనక ఏదైనా కుట్ర ఉందా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. ప్రస్తుతం నాతో పాటు బీఆర్ఎస్ కార్పొరేటర్ డాక్టర్ హేమ ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. నమస్తే హేమ గారు, మీరు కూడా వెంటనే ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టారు ఈయన అరెస్ట్ మీద.
నమస్తే అండి.
మీరేమనుకుంటున్నారు, దీని వెనక ఏదైనా రాజకీయ కారణాలు ఉన్నాయని భావిస్తున్నారా?
అంటే ఇప్పుడు పాలిటిక్స్ అనేది ఫస్ట్ పక్కకు పెడితే రేవంత్ రెడ్డి గారికి ఈగో హర్ట్ అయిందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఎందుకంటే రీసెంట్గా మనకి allu arjun గారి సక్సెస్ మీట్ pushpa టూది జరిగింది. దాంట్లో గవర్నమెంట్ గురించి మాట్లాడుతూ ఒక సెకండ్ ఆయన తడబడి రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పలేకపోయారు. సో దానివల్ల నా పేరు చెప్పలేదా అన్న ఇంటెన్షనల్ ఉందేమో అనేసి అందరు అనుకున్న ప్రకారమే నేను పోస్ట్ పెట్టడం జరిగింది. అంటే మీరు సోషల్ మీడియాలో చూసి ప్రతి ప్రతి ఒక్కరు రేవంత్ రెడ్డి గారి పేరు తీయలేదు, thanks చెప్పలేదు, అది మర్చిపోయినందుకే అంటే ఇట్లా కక్ష సాధించి ఆయనని జైలుకి పంపించే విధంగా చూస్తున్నారని. కానీ అది కాకుండా ఉండొచ్చు. రీసెంట్గా మనం చూడొచ్చు సంధ్యా థియేటర్ దగ్గర ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో, ఏదైతే రేవతి గారు అనుకోకుండా ఆ తొక్కిసలాటలో వారు చనిపోవడం జరిగింది, దానికి ప్రతి ఒక్కరు చింతిస్తున్నారు. ఎందుకంటే బెనిఫిట్ షో ఇచ్చిందే ప్రభుత్వం వేసుకోమని చెప్పేసి. అండ్ ఆ బెనిఫిట్ షోకి డెఫినెట్గా కేవలం ఇది ఫస్ట్ టైం కాదు, ప్రతి ఒక్కరు Sandhya theatre R T C cross road దగ్గరికి చాలా మంది సెలబ్రిటీస్ నిరంతరం రావడం అనేది ఒక కల్చర్ లాగా వాళ్ళ మూవీ ప్రమోషన్స్ని ప్రమోట్ చేయడానికి వస్తూ ఉంటారు. అండ్ అది చాలామంది చాలామందికి ఐడియా ఉంది. ఎందుకంటే నార్మల్ ఫ్యాన్ ఫ్యాన్స్కే తెలుసు, పబ్లిక్కే తెలుసు allu arjun వస్తున్నాడని. కానీ గవర్నమెంట్కి తెలియకుండా ఉంటుందా? పోలీస్ డిపార్ట్మెంట్కి ఇంటెలిజెంట్ రిపోర్ట్ వాళ్ళకి తెలియకుండా, ఎంత పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక సెలబ్రిటీ ఆ పర్టికులర్ లొకేషన్లోకి వస్తున్నారు అంటేనే ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది అక్కడ డెఫినెట్గా ఉంటుంది. అండ్ వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి కంప్లీట్గా సంధ్యా థియేటర్ వాళ్ళని కేసు బుక్ చేసి allu arjun గారికి ఎటువంటి సంబంధం లేదు, ఆయన కేవలం మూవీ ప్రమోషన్కి వచ్చారు. సో అసలు ఆయనకు సంబంధం లేనిది కూడా తీసుకొచ్చి ఆయన మీద కేసు రాయడం అనేది రాజకీయంగా కూడా చాలామంది చూడడం జరుగుతుంది. ఒక్కటి ఈ కేసు ఇందాక మీరు చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు కూడా దానికి రెస్పాండ్ అవ అయ్యారు. దా ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు, అండ్ చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. అసలు హోమ్ మినిస్టరే నువ్వు కదా, రాష్ట్రంలో ఉన్న హోమ్ మినిస్టరే నువ్వు, అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అనేది చూ చూసే I mean బాధ్యత అంతా నీకుంటుంది. సో ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అప్పుడు రెస్పాండ్ కాలే, ఇట్లా జరిగినప్పుడు ఈ ఈ ఇష్యూ మీద ఏదైతే ఆయన జైలుకి తీసుకెళ్తున్నారో allu arjun గారిని, దాని మీద రియాక్టర్ నాకు సంబంధం లేదని. సో ఇదేంటంటే అదే అంటారు కదా, దొంగలు ఎవరు అని అంటే భుజాలు తడుపుకున్నది అన్నట్టు సేమ్ రేవంత్ రెడ్డి గారిది అట్లనే కనిపిస్తుంది మాకు. నిజంగానే చట్టం తన పని తాను చేసుకొని పోవాలి అని అన్న వారు అన్నప్పుడు రాష్ట్రంలో ఎన్నో ఇన్సిడెంట్స్ జరుగుతుంది. రీసెంట్గా మీరు చూస్తే ఒక సర్పంచ్ వాళ్ళ తమ్ముళ్ళు పెట్టే బాధ, I mean టార్చర్ని భరించలేక సూసైడ్ నోట్ రాసి చనిపోవడం జరిగింది. అది పోలీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ స్వయంగా చెప్పారు. కానీ దాని మీద ఇటు ఇప్పటిదాకా ఎటువంటి యాక్షన్ లేదు. అండ్ రీసెంట్గా గవర్నమెంట్ ఏదైతే మనకి రుణమాఫీ చేస్తుంది రెండు లక్షలు అన్నప్పుడు అందరికీ చేస్తా అన్నప్పుడు అందరికీ చేయాలి. కానీ ఇక్కడ కొన్ని లిమిటేషన్స్ పెట్టి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే చేస్తాం అన్నప్పుడు ఒక రైతుకు అది రేషన్ కార్డు లేక రుణమాఫీ కాలేక ఆయన కూడా సూసైడ్ నోట్ రాసి చనిపోవడం, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎన్నో జరిగినాయి. అండ్ గురుకులాల స్కూల్ చూసుకుంటే నలభై తొమ్మిది మంది ఇదేంటి పాయిజన్ ఫుడ్ తిని చనిపోవడం, దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? గవర్నమెంట్గా నువ్వే కదా రెస్పాన్సిబిలిటీ. చీఫ్ మినిస్టర్గా అండ్ హోమ్ మినిస్టర్గా హైదరాబాద్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో జరిగే ప్రతి ఒక్క ఇన్సిడెంట్కి ఒక ప్రభుత్వం బాధ్యత ఉంటుంది అండ్ వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. గత ప్రభుత్వం బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఏది జరిగినా కూడా బీఆర్ఎస్కే ఆపాదించిన వాళ్ళు, మరి ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు దాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు? సో ఖచ్చితంగా ఈ అరెస్ట్ని మేము ఖండిస్తున్నాం. అండ్ దీనికి కూడా ఖచ్చితంగా ఒక ఏమంటారు పొలిటికల్ టార్గెట్ అయితే ఉందని అయితే మాకు తెలుస్తుంది. ఎందుకంటే మీరు చూడొచ్చు రీసెంట్గా మళ్ళీ కేటీఆర్ గారిని కూడా టార్గెట్ చేయడానికి ఇది ఒక ఇష్యూని తీసుకొచ్చి దాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. సో రాజకీయ కోణం ఉంది, ఆయన కూడా ఈగో హర్ట్ అయ్యి ఇవన్నీ చేస్తున్నారని మాత్రం తెలుస్తుంది.
హేమ గారు, ఇప్పటి వరకు ఈ రేవతి మృతి వెనక దీనికి బాధ్యత వహించాల్సింది allu అర్జున్ లేదంటే థియేటర్ యాజమాన్యం, ఇలా రకరకాలుగా వినిపిస్తున్నాయి. కానీ మరి దీని వెనక ప్రభుత్వ బాధ్యత లేదంటారా?
డెఫిన్
ప్రభుత్వం తప్పు చేయలేదంటారా? ఎందుకంటే బెనిఫిట్ షోస్ కి అనుమతి ఇచ్చిందే మీరు, రేట్లు పెంచిందే మీరు, అలాంటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలిగా.
వన్
సెక్యూరిటీ వైఫల్యం కావచ్చు, పోలీసులకి ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు, థియేటర్ యాజమాన్యాలకి, ఇదంతా కూడా ప్రభుత్వ బాధ్యత కాదంటారా?
డెఫినెట్గా మీరు అన్నట్టు ప్రభుత్వ రెస్పాన్సిబిలిటీ ఇది. ఎందుకంటే మీరు చూడొచ్చు రీసెంట్గా ఒక పర్మిషన్ కాపీ కూడా సెకండ్ రోజు, ఇది ఫోర్త్ ఫిఫ్త్ బెనిఫిట్ షోస్ అని అన్నారు. వాళ్ళు ఆల్రెడీ టూ డేస్ బిఫోరే పలానా సెలబ్రిటీ వస్తున్నారు అండ్ అక్కడికి చాలామంది వస్తారు, దానికి ప్రొటెక్షన్ కావాలి, పోలీస్ బందోబస్తు కావాలని చెప్పేసి థియేటర్ మేనేజ్మెంట్ కూడా పర్మిషన్ అడగడం జరిగింది. సో దాన్ని దాన్ని వాళ్ళు అక్కడ అంతమందిని కంట్రోల్ చేయలేక వాళ్ళు చేతులు ఎత్తేసి ఇప్పుడు థియేటర్ మీద, థియేటర్ మేనేజ్మెంట్ మీద కానివ్వండి, అల్లు అర్జున్ గారి మీద కానీ, ఫిలిం ఇండస్ట్రీ మీద వేయడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. వా రేవతి గారి మృతి ఖచ్చితంగా అది గవర్నమెంట్ వైఫల్యమే, వీళ్ళ వైఫల్యం ఎటువంటిది కాదు. అండ్ ఇమీడియట్గా వారు నెక్స్ట్ డే ఈ ఇన్సిడెంట్ తెలిసిన వెంటనే వారు చనిపోగానే allu అర్జున్ గారు వాళ్ళ ఫ్యామిలీని ఆదుకుంటాము, ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా ఆయన క్లియర్గా చెప్పడం, ఒక మనిషి చనిపోతే వాళ్ళని తీసుకురాలేను కానీ వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్, వాళ్ళ ఎడ్యుకేషన్ కానివ్వండి, ఇంకేదైనా కూడా డెఫినెట్గా నేను చూసుకుంటా, నా బాధ్యత అని ఆయన రెస్పాండ్ అవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు దాకా ప్రభుత్వం దాని గురించి ఒక మంత్రి కానివ్వండి ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలే. అంటే క్లియర్గా తెలుస్తుంది అక్కడ వాళ్ళ వాళ్ళు అంటే ప్రజల పక్షాన వాళ్ళు ఏం ఎట్లా మాట్లాడుతున్నారు ఏంటి అని. అంటే కేవలం ఇష్యూస్ని డైవర్ట్ చేసే టైంలోనే మీరు చూడొచ్చు, అరెస్ట్లు ఎప్పుడైనా కూడా కేవలం ఫ్రైడేలు, సాటర్డేలు, సండేలే. ఇది ఒక ట్రెండ్ లాగా ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ కూడా అదే అవుతుంది. ఓన్లీ ఫ్రైడేస్, సాటర్డేస్ ఎటువంటి మనకు బెయిల్స్ రాకుండా. అండ్ మోర్ ఓవర్ రేవంత్ రెడ్డి గారు లేని టైంలోనే ఆయన అయితే ఢిల్లీ టూర్లో కానీ ఇంకేదైనా టూర్లో ఉన్నప్పుడు ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. అసలు ఏం జరుగుతుంది అనేది రాష్ట్రంలో ఆయన కూర్చొని పట్టించుకునే టైం లేకుండా పోయింది ఆయనకి. కంప్లీట్గా రాష్ట్రాన్ని గాలికి వదిలేసిండు. ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నా అన్నాడు. ఆయన కేవలం వాళ్ళ ఫ్యామిలీ గురించి, ఆయన అభివృద్ధి, ఆయన సీట్ని కాపాడుకోవడానికి మాత్రమే పనిచేస్తున్నాడు. ఎన్నిసార్లు ఢిల్లీకి పోయి వస్తున్నాడు కానీ ఇప్పుడు దాకా కూడా మంత్రివర్గన విస్తరణ జరగలేదు. ఇంకే ఎటువంటి డైరెక్షన్స్ కూడా వాళ్ళ పార్టీ నుంచి రాలేదు. కేవలం ఈయన పోయి రావడం, టైంపాస్ చేయడం, రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజలను గాలి గాలికి వదిలేయడం, వాళ్ళ సమస్యలను పట్టించుకోకుండా ఉండడం అండ్ డైవర్షన్ పాలిటిక్స్ చేయడం. ఈ ఏడాది కాలంలో ఆయన చేసింది ఏంటంటే కంప్లీట్గా డైవర్షన్ పాలిటిక్స్ అండ్ అక్రమ అరెస్టులు, అక్రమంగా కేసులు పెట్టి ప్రజలను ఇబ్బంది పెట్ట పెట్టే ప్రయత్నం అండ్ హైడ్రా పేరుతో ప్రజలన్నీ భయపెట్టి వాళ్ళ ఏమంటారు లైఫ్ని కూడా తీసుకుంటారు. ఇప్పుడు మీరు చూడొచ్చు రీసెంట్గా చాలామంది హార్ట్ స్ట్రోక్స్ తోటి వాళ్ళ ఇల్లును ఎక్కడ కూలగొట్టేస్తారన్న భయంతో కూడా చనిపోవడం జరుగుతుంది. సో ఇదంతా రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వందే కాబట్టి ప్రభుత్వం దీన్ని యాక్సెప్ట్ చేయలేక కామన్ ప్రజల మీద అక్రమ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది అనేది మాత్రం ప్రజలందరికీ అర్థమవుతుంది.
హేమగారు, మీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని అరెస్టు చేయబోతున్నారు. అందుకోసమే ఈ డైవర్షన్ కోసమే allu arjun arrest అనే దాన్ని తెర మీదకి తీసుకొచ్చారనే ఊహాగానాలు, కొన్ని వార్తలైతే వినిపిస్తున్నాయి. మీకేదైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
ఇప్పుడు నిన్నగాక మొన్న అనుకుంటా రేవంత్ రెడ్డి గారు జైపూర్ జైపూర్కి వెళ్ళినారు. అక్కడికి వెళ్ళింది ఏంటి, ఆయన పర్సనల్ అదాని గారి సమ్ ఫ్యామిలీ గ్యాదరింగ్లో ఆయన అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి ఢిల్లీకి వెళ్ళి అక్కడ సెంట్రల్ వాళ్ళ బీజేపీ వాళ్ళతో కలిసి కేసీఆర్ కేటీఆర్ గారిని అరెస్ట్ చేసే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. సో ఆ రూమర్స్ ఆల్రెడీ మనకి సోషల్ మీడియాలో అండ్ కొన్ని ఛానల్స్లలో రావడం జరుగుతుంది. సో అది ఎక్కడ హై అంటే ఇష్యూ అవుతుంది, అది అందరు మళ్ళీ దాని గురించి మాట్లాడతారని ఇది ఒకటి తీసుకొచ్చారనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. డెఫినెట్గా ఇదైతే ముందు నుంచే తెలిసింది, కేటీఆర్ గారు అరెస్ట్ ముందు నుంచే ఆయన ప్లాన్ చేస్తున్నారు, అది ఇప్పుడు కాదు. ఆయన ఎప్పుడైతే ప్రభుత్వంలోకి వచ్చినా వచ్చిండో అప్పటి నుంచి కూడా ఆయన టార్గెట్ చేసిండు, ఖచ్చితంగా కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలి, ఎట్లా చేయాలనేది కూడా చాలా ప్లాన్ చేసిండు, ఫెయిల్ అయినరు. అండ్ ఆయనకి ఇంకొక ఆప్షన్ దొరకట్లేదు. ఇప్పుడు కంప్లీట్గా పోయి ఢిల్లీకి పోయి బీజేపీ వాళ్ళ కాళ్ళు పట్టుకొని కేటీఆర్ గారిని అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేస్తేనే నా ఈగో సాటిస్ఫై అవుతుంది, అప్పుడు దాకా కాదని చెప్పేసి ఇప్పుడు ఇప్పటికి కూడా ఆయన అక్కడే ఉన్నారు. అక్కడి నుంచి కూడా ఈ అరెస్ట్ల ఏదైతే డ్రామా ఉందో అదంతా నడిపిస్తున్నాడు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. డెఫినెట్గా కేటీఆర్ గారి అరెస్ట్ చేస్తే మాత్రం తీవ్రమైన పరిణామాలు అయితే తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా కనిపిస్తాయి. ఎందుకంటే అన్యాయంగా ఇప్పుడు వారు క్లియర్గా అసలు ఈ ఫార్ములా దేని గురించి ఎట్లా వచ్చింది ఏంటిది అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. అంత క్లియర్గా ఉన్నా కూడా ఒక కేసు పెట్టి ఆయన ఎట్లాగో జైలుకి పోయిండు, అంత ఇబ్బంది పడ్డారు కాబట్టి మా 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 వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని కానివ్వండి, మా నాయకులను అందరినీ కూడా ఇబ్బంది పెట్టాలని కంప్లీట్గా ఆయన ఈగో సాటిస్ఫై చేయాలని చెప్పేసి అయితే ఈ ప్రయత్నం అయితే చేస్తుండు. ఏదేం ఏదేం జరిగినా కూడా ఆ న్యాయపరంగా మేము కొట్లాడతాం, న్యాయంలో ఏది నిజమో ఖచ్చితంగా గెలుస్తామన్న నమ్మకం అయితే మాకుంది.
హేమ గారు, అల్లు అర్జున్ ని అరెస్ట్ చేసిన విధానం మీద కూడా విమర్శలు వస్తున్నాయి.
అవును,
ముఖ్యంగా ఆయన జస్ట్ నిన్న ఢిల్లీ వెళ్ళొచ్చారు. అక్కడ నార్త్ ఇండియాలో పుష్ప టూ సక్సెస్ మీట్ పెట్టారు, అందరినీ కలిసి వచ్చారు, చాలా హ్యాపీ మూడ్ లో ఉన్నారు. ఆయన ఇంట్లో ఉన్న టైంలో, బెడ్రూమ్ లో ఉన్న టైంలో ఆయన జస్ట్ అప్పుడే స్విమ్మింగ్ పూల్ నుంచి వచ్చారు. ఈవెన్ డ్రెస్ చేంజ్ చేసుకునే టైం కూడా ఇవ్వకుండా పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు అనేది తెలుస్తోంది.
డ్రెస్ చేంజ్
ఇంత ఇమ్మీడియట్ గా ఇలా ఎందుకు ఒక స్టార్ హీరోని అరెస్ట్ చేయాల్సి వచ్చిందని మీరు భావిస్తున్నారు?
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన ఒక స్టార్, నేషనల్ అవార్డ్ ఒక ఐకాన్ స్టార్ అయినా, సో ఎన్నో మంచి సినిమాలు తీసి ఆయనకు హ్యూజ్ రెస్పెక్ట్ ఉంది. అండ్ త్రూ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఆయన కష్టంతో పైకి వచ్చారు. వచ్చిన తర్వాత ఒక చిన్న ఇన్సిడెంట్, ఆయనకు సంబంధం లేని ఇన్సిడెంట్ని కేసు పెట్ పెట్టారు. అండ్ పోలీస్ వాళ్ళు నిజంగా రాష్ట్రంలో అసలు పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఎట్లా నడుస్తుందో అర్థం అవ్వట్లే. ముఖ్యమంత్రి అంటే హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారే వైఖరి చక్కగా లేదు, ఇక పోలీస్ డిపార్ట్మెంట్ వైఖరి మంచిగా ఉండాలని మనం ఇక్కడ ఎక్స్పెక్ట్ చేసాం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా ఫ్రెండ్లీగా ఏ ఏ ఏదైనా ఇన్సిడెంట్ అయితే కూడా అక్కడ ఎవరినైనా కూడా చాలా పొలైట్గా వాళ్ళని ఏదైనా ఉంటే తీసుకెళ్లే పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు వన్ ఇయర్ కాలంలో మీరు చాలా ఇన్సిడెంట్స్ చూడొచ్చు. రీసెంట్గా ఆశా వర్కర్ల ఇన్సిడెంట్స్ చూడొచ్చు, దానికి ముందు లగచర్ల ఇష్యూ చూడొచ్చు. అక్కడ కూడా పోలీస్ దౌర్జన్యం అనేది అసలు ప్రజ అసలు వాళ్ళు కూడా ఒక మనుషులే కదా, మనుషుల్లాగా ఎందుకు బిహేవ్ చేస్తలేరు అనేది అర్థం అవ్వట్లేదు. ఒక స్టార్ హీరో ఇంటికి వెళ్ళి బెడ్రూమ్లో వెళ్ళి ఆయనకు టైం ఇవ్వకుండా, ఆయన ఏమి తీవ్రవాది కాదు అండ్ ఆయన అక్కడే ఉంటాడు అండ్ కంప్లీట్గా he's a familiar person. So అట్లాంటి ఆయనకే ఇట్లాంటి పరిస్థితి వచ్చిందంటే నిజంగా చాలా అసలు అసలు రాష్ట్రం ఎటు పోతుంది అనేది కూడా అర్థమై అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాము. రేవంత్ రెడ్డి గారి వైఖరి కంప్లీట్గా మార్చుకోవాలి, ఆయన బిహేవియర్ మార్చుకోవాలా. ముఖ్యమంత్రి అయి ఉండి, హోమ్ మినిస్టర్ అయి ఉండి రాష్ట్రంలో ఇన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నా ఎటువంటి వాటికి పట్టించుకోకుండా ఆయన ఇప్పుడు దాకా ఇన్ని రాష్ట్రంలో ఇన్ని ఇన్సిడెంట్స్ అని ఎప్పుడు కూడా నేను చూసుకుంటా ప్రజలకు ఇబ్బంది కాకుండా చూస్తా అన్న స్టేట్మెంట్ ఇవ్వలేదు. కానీ ఆయన అరెస్ట్ కాగానే అరెస్ట్కి నాకు సంబంధం లేదని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అనేది నిజంగా నవ్వుకునే విషయము. ఒక ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉండి ఆయన ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆయన వైఖరి వల్లనే కింద ఉన్న అడ్మినిస్ట్రేషన్ కూడా అట్లనే తయారవుతుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వైఖరి మార్చుకోవాలి.
వాళ్ళు ప్రజలతోని మంచిగా బిహేవ్ చేసి ఏదున్నా కూడా, ఇప్పుడు మేము కూడా చాలా సందర్భాలలో కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది ఏదైనా ఇన్సిడెంట్స్ అయితే, కానీ మా కంప్లైంట్స్ని ఇగ్నోర్ చేస్తారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చిన కంప్లైంట్ని మాత్రం ఎఫ్ఐఆర్లు ఫైల్ అయిపోతాయి. సో రాష్ట్రంలో ఒక సైడే I mean police department పనిచేస్తుంది. ఇన్ కేస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ వాళ్ళ అధిష్టానంని అంటే ఇంప్రెస్ చేయాలి అని అనుకుంటే వాళ్ళ డ్రెస్ పక్కకు పెట్టేసి వాళ్ళ కండువాలు కప్పుకొని కార్యకర్తలు తక్కువ అయినారు అని అనుకుంటున్నా కాంగ్రెస్ పార్టీలో, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులను గుంజుకుంటున్నారు కాబట్టి. సో అట్లయినా వాళ్ళని ఇంప్రెస్ చేయాలనుకుంటే డైరెక్ట్ వాళ్ళ పార్టీలో పోయి పని చేయొచ్చు. ఇట్లా లా అండ్ ఆర్డర్ని కంప్లీట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలు కాదు డిస్టర్బ్ చేసేది, ప్రభుత్వంలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంటే లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేస్తున్నారు అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా పీస్ఫుల్గా ఎవరైనా ప్రొటెక్షన్స్ చేయడానికి రైట్ ఉంది. సో వాళ్ళు అక్కడ చేయడానికి వెళ్తే ఎక్కడికి ఎక్కడికక్కడ అడ్డుకొని ఇబ్బంది పెట్టి అరెస్టులు చేసి ఇష్యూని క్రియేట్ చేసేది మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్. ఈ రోజు కూడా allu arjun గారిని ఎట్లా గాంధీ హాస్పిటల్కి కోర్టుకి తీసుకెళ్లేటప్పుడు అక్కడ వందలాది మంది పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు. allu arjun గారు థియేటర్కి వస్తున్నప్పుడు మరి వాళ్ళకి తెలుసు ఎంతోమంది ఫ్యాన్స్ వస్తారు, సినిమా చూడడానికి వస్తారు, ఒక సెలబ్రిటీని చూడడానికి వస్తారు అన్నప్పుడు మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడ వాళ్ళని అంతమందిని పెట్టేది ఉండే. ఈరోజు రేవతి రేవతి గారు కి ఆ పరిస్థితి రాకుండా ఉండేది అనేది నేను అనుకుంటున్నా. సో కంప్లీట్ ఫెయిల్యూర్ గవర్నమెంట్దే. అండ్ రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ప్రభుత్వం దీన్ని బాధ్యత వహించి ఇప్పటిదాకా కూడా రేవతి గారి I mean death మీద రెస్పాండ్ అవ్వాలి, కనీసం ఎప్పుడైనా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఆధిక వాళ్ళని ఏమంటారు ఆదుకోవాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
హేమ గారు, రేవతి ఇన్సిడెంట్ అవ్వగానే వెంటనే తెలంగాణ ప్రభుత్వం స్పందించింది. సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇకపై రిలీజ్ అయ్యే ఏ సినిమాకు కూడా బెనిఫిట్ షోస్, స్పెషల్ షోస్ ఉండవు అని చెప్పి ఆయన అనౌన్స్మెంట్ ఇచ్చారు. అయితే ఇప్పుడు సంక్రాంతికి మూడు సినిమాలు వస్తున్నాయి. ఒకటి సంక్రాంతికి వస్తున్నాము, తర్వాత ఇంకొక సినిమా కూడా ఉంది గేమ్ చేంజర్. ఈ రెండింటికి కూడా దిల్ రాజు ప్రొడ్యూసర్. ఇంకొకటి చూస్తే డాకు మహారాజ్ బాలకృష్ణ సినిమా, దానికి కూడా దిల్ రాజు డిస్ట్రిబ్యూటర్. ఇప్పుడు చూస్తే ఆయన ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా నామినేట్ అయ్యారు ఆయన.
ఉన్నారు.
మరి ప్రభుత్వం మీద ఏదైనా ఒత్తిడి తెచ్చి ఏమన్నా మార్పులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఇంకా అంటే పవర్ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు ఏదైనా డెసిషన్ తీసుకోవచ్చు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టము. బట్ మీరు అన్నట్టు రేవతి గారి డెత్ మీద ఆయన రెస్పాండ్ కాలేదు. ఓన్లీ బెనిఫిట్ షోస్ మేము తగ్గిస్తాము, చేయము, అది గవర్నమెంట్ డిసైడే చేస్తామని. కానీ ఆమె ఆమె మృతి మీద కనీసం రెస్పాండ్ అవ్వాలి కదా ఎవరైనా. గవర్నమెంట్ ఇది క్రౌడ్లో అయింది, పబ్లిక్లో అయింది, సో మేము వాళ్ళకి చూసుకుంటాం అనేది ఇప్పుడు దాకా చెప్పాలి. కానీ వారి మూవీ షోలో ఇట్లా అయిందని చెప్పేసి ఇరవై ఐదు లక్షలతో పాటు వాళ్ళ పిల్లల చదువు కానివ్వండి, ఇంకా ఫర్దర్గా ఇంకేదైనా హెల్ప్ కావాలంటే కూడా చేస్తా అని చెప్పేసి allu arjun గారు చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం వైఖరి వల్లనే కదా ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఒక్కటే కాదు, మనం ఆ ఒక్కటే చూడడానికి లేదు, రాష్ట్రంలో ఎన్నో ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. అండ్ హైకోర్టు కూడా రీసెంట్గా గురుకులాలకు సంబంధించింది ఏదైతే రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారో దాని మీద కూడా స్పందించాలి. అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది, వారికి కంపెన్సేషన్ ఇచ్చారా ఇవ్వలేదా అనేది కూడా ఇప్పుడు మనకి ఒక న్యూస్ కూడా రావడం జరిగింది. సో రాష్ట్రంలో ఇన్ని జరుగుతున్నా కూడా వాళ్ళు మాత్రం ప్రజలను పట్టించుకోవట్లేదు, కేవలం రాజకీయం చేస్తున్నారు. వాళ్ళ డెవలప్మెంట్ కేవలం వాళ్ళ సెల్ఫ్ డెవలప్మెంటే చూసుకుంటున్నారు కానీ పబ్లిక్ డెవలప్మెంట్ అయితే ఏం చూడట్లేదు. అండ్ రాష్ట్రంలో రీసెంట్గా ఏడాది కాలం అంటే వన్ ఇయర్ అయిందని చెప్పి సెలబ్రేట్ చేసుకోవడం అండ్ అదంతా కూడా అసలు ఫూలిష్గా అనిపిస్తుంది. ఆయన అన్నది ఆరు గ్యారంటీలా అర గ్యారంటీ ఇంప్లిమెంట్ చేసి అండ్ వారం రోజుల పాటుగా సెలబ్రేషన్స్ చేసిండ్రు. అక్కడ చూస్తే ఎటువంటి ఇది లేదు. అండ్ ఎప్పుడైనా కూడా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వ ప్రోగ్రామ్స్లలో కల్చరల్ కల్చరల్ యాక్టివిటీస్ అనేటివి అన్నిటి కూడా కల్చరల్కి సంబంధించింది ఉంటుంది. రాష్ట్ర బతుకమ్మ కానివ్వండి, లేదంటే తెలంగాణ ఫోక్ సాంగ్స్ కానివ్వండి, అట్లాంటివి ఉంటున్నాయి. కానీ ఇప్పుడు చూస్తే ఇప్పుడున్న ప్రభుత్వ సెలబ్రేషన్స్లో సినిమా వాళ్ళని తీసుకొని వచ్చి పాటలు పాడియడం, సినిమా సాంగ్స్ పాడియడం, ఒక ఈవెంట్స్ క్రియేట్ చేసి తెలంగాణ కల్చర్ని ఎక్కడ కూడా చూపించకుండా రిప్రజెంట్ చేయకుండా కూడా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. స్టాచ్యూస్ మార్చడం అంటే రాష్ట్రంలో ఈ మార్పులు ప్రజల బతుకులు మారాలి కానీ స్టాచ్యూస్ కానివ్వండి పేర్లు మార్పులతోటి తెలంగాణ ప్రజల బతుకులు మారాయి అండ్ వాళ్ళ బాగోగులు కూడా బెటర్ కావు. సో వీటి మీద ఫోకస్ చేయాలి. తెలంగాణ ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ సంపదని పెంచే, రెవెన్యూని పెంచే విధం అట్లాంటివి దాని మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది. రెవెన్యూ అంతటా కూడా రేవంత్ రెడ్డి గారి ఇంటికి పోతుంది, వాళ్ళ తమ్ముళ్ళ ఇంటికి పోతుంది, తెలంగాణ ప్రభుత్వ ఖజానాకైతే వెళ్ళట్లేదు అని మాత్రం క్లియర్గా తెలుస్తుంది.
హేమ గారు, ఇప్పుడు allu arjun arrest అనేది ఇటు సినిమా హీరోలకి, సినిమా ఇండస్ట్రీకి, థియేటర్స్ యాజమాన్యాలకి, అలాగే ప్రభుత్వానికి కూడా ఒక లెసన్ లాంటిది. ఇప్పుడు మనం రాజకీయాలని కాసేపు పక్కన పెడదాము. ఇప్పుడు రేవతి మృతి అనేది ఆ కుటుంబానికి తీరని నష్టం.
తీరని లోటు.
అలాగే ఆమె కొడుకు కండిషన్ కూడా ఫ్యూచర్ ఎలా ఉంటుందో కూడా తెలియని పరిస్థితి. అయితే వీటన్నిటి మీద మనందరికి కూడా సానుభూతి ఉంది. కానీ ఒక సినిమా రిలీజ్ అవ్వగానే ఆ ఓవర్ హైప్ చూసి మనమేంటి అసలు ప్రాక్టికల్ గా ఆలోచించకుండా అలా పిల్లల్ని తీసుకొని సినిమాలకు వెళ్ళడం, బెనిఫిట్ షోస్ కోసం పదకొండు వందల రూపాయలు పెట్టి టికెట్లు కొనడం, ఇవంతా కూడా ఒక బిజినెస్ అని తెలిసి కూడా సగటు మనుషులు కూడా అలా పరిగెత్తడాన్ని మనం ఎలా చూడాలి? మీరేం చెప్తారు దీని మీద?
అంటే నిజంగా అండి, ఇప్పుడు సినిమా అనేది అది ఒక్కరోజు కాదు, మనకు తెలుసు అది మంత్స్ ఆర్ డేస్ డేస్ ఉంటుంది. బట్ అయినా కూడా ఆ క్రేజ్, అంటే అల్లు అర్జున్ గారికి ఉన్న క్రేజ్, ఆయన చూడాలి, ఆయన వస్తున్నారు అన్న హ్యాపీనెస్తో వాళ్ళు వెళ్ళడం జరిగింది. బట్ వన్స్ మీరు అంత క్రౌడ్ చూసిన తర్వాత పిల్లలతో వెళ్ళినప్పుడు మీరు మినిమం జాగ్రత్తగా పాటించాలి. అండ్ ప్లస్ అక్కడ అక్కడ వెళ్తే బాగు అంటే మన పరిస్థితి బాగుండదని వెళ్ళిపోవాలి. కానీ అయినా కూడా ఆ ఎగ్జైట్మెంట్తో, ఆ ఓవర్ ఇదితోని, అంటే సెల్ఫ్గా యాజ్ యాజ్ అ ఇండివిజువల్గా మనకు కూడా అంత ఇబ్బంది పడి చూడాల్సిన అవసరం మనకు లేదు. అయినా కూడా మనం మన దాన్ని అంటే ఏమంటారు ఇగ్నోర్ చేసి నేను అంటే ఆయనని చూడాలి, ఆయనని కలవాలి అన్న ఎగ్జైట్మెంట్తో వెళ్ళి ఇప్పుడు వాళ్ళ ప్రాణాలకి ప్రాణాల మీదకి వచ్చింది. సో నిజంగా మీరు అన్నట్టు వా అక్కడ ఆ ఇన్సిడెంట్ జరగడం చాలా దురదృష్టకరం. ప్రజలు గమనించాలి, ఎంత మనం మన ఒక హీరో మీద కానీ ఒక వ్యక్తి మీద అభిమానం ఉన్నా మన లైఫ్ని రిస్క్ చేసి వెళ్ళాల్సిన అవసరం లేదు. If not today tomorrow ఎప్పుడైనా మనం వాళ్ళని చూసే అవకాశం ఉంటుంది. లేదంటే మనకు ఆ అదృష్టం లేనప్పుడు టీవీలలో ఎట్లాగో రోజులు బడి మనం టీవీలలో వాళ్ళని చూస్తున్నాం, వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కోసం మనల్ని ఇది చేస్తారు కానీ మన ప్రాణాలు కూడా తీసుకోవాలని వాళ్ళు కూడా అనుకోరు. సో ఇది మన మన రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాలా సెల్ఫ్గా. అట్లాంటివి క్రౌడెడ్ ప్లేస్లో జాగ్రత్తగా ఉండాలని ఫ్యామిలీతో పిల్లలతో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఆ ఇన్సిడెంట్ ఇప్పుడు డబ్బులది పక్కకు పెట్టండి, కేవలం వాళ్ళ ఎంటర్టైన్మెంట్ ఆ క్రేజ్ ఆ ఫ్యాన్ని చూడడానికి వెళ్ళింది. నేను అన్నట్టు ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా మీరు ఆయన చూసు చూ చూసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఫర్దర్గా కాకుండా ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని జాగ్రత్త, ముఖ్యంగా పిల్లల్ని ఆ టైం ఆ టైమ్స్లో కానివ్వండి అక్కడ క్రౌడెడ్ ఉన్న ప్లేస్లో తీసుక తీసుకెళ్లకుండా ఉంటే బెటర్. ఎందుకంటే ఒక్క చిన్న ఇన్సిడెంట్ అయినా కూడా నిజంగా అంటే ఒక చిన్న డిస్ట్రాక్షన్, క్రౌడ్లో ఒక చిన్న డిస్ట్రాక్షన్ అయినా కూడా చాలామంది అసలు ఏం జరుగుతుంది పక్కన ముందు వెనక చూడరు, వాళ్ళు వెళ్ళిపోతారు. దానివల్ల నష్టపోయేది అక్కడ ఉన్న ప్రజలం మనమే. సో ఎవరికి నష్టం లేదు, ఇప్పుడు ప్రభుత్వమా రెస్పాండ్ అవ్వట్లేదు, అల్టిమేట్గా బాధపడేటోళ్ళు ఎవరు, నష్టపోయేటోళ్ళు ఎవరు, అండ్ మన లైఫ్లు కదా పోయేటి. సో మనం మన సెల్ఫ్గా ఆలోచించుకొని మనం జాగ్రత్త పడి ఇట్లాంటిది ఎక్కువ ఎగ్జైట్మెంట్స్ ఓవర్ ఎగ్జైట్మెంట్ పోకుండా కంట్రోల్ ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఫ్యూచర్లో రిలీజ్ అవ్వబోయే సినిమాల విషయంలో ప్రభుత్వం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు? ఎలాంటి చర్యలు చేపట్టాలి?
అంటే ఇప్పుడు బెనిఫిట్ షోస్ ఏదైతే మీరు అన్నారో దానికి ఒక లిమిట్ పెట్టడం, లేదంటే ఇట్లాంటి ప్లేసెస్కి సెలబ్రిటీస్ అనే వాళ్ళు వస్తున్నప్పుడు హ్యూజ్గా పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడం, I mean క్రౌడ్ని కంట్రోల్ చేసే విధంగా మెజర్స్ తీసుకోవడం, ఇవన్నీ అంటే ఇంకా ఫర్దర్గా ఇప్పుడు నాకు ఒకటి ఏమనిపించింది అంటే బెనిఫిట్ షోస్ పెట్టి టికెట్ రేట్స్ పెట్టి ఫిలిం ఇండస్ట్రీస్కి ఇంత బెనిఫిట్ని తీసుకొని వస్తున్నారు. అదే అవే రేట్స్ మనం యూజువల్గా కొనే వస్తువులలో తగ్గిస్తే సామాన్య ప్రజలకి అవకాశం, ఇప్పుడు పెంచే అవకాశం నీకు ఉన్నప్పుడు తగ్గించే అవకాశం కూడా ప్రభుత్వంకి ఉంటుంది కదా. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్ర ప్రజలకి భారం పడకుండా చూసుకునే అవకాశం కూడా ప్రభుత్వంకి ఉంటుంది కాబట్టి అది తగ్గించి ప్రజలకి ఫర్దర్గా చేస్తే బాగుంటుంది. అంటే నేను అనేది కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పసే కాకుండా ప్రజల మీద భారం పడకుండా ఏ మెజర్స్ అయినా ప్రభుత్వం తీసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అది ఏదైనా కానివ్వండి, ఫిలిం ఇండస్ట్రీయే కానివ్వండి, ఇంకా ఫర్దర్గా ఇంకేదైనా కానివ్వండి.
సంధ్యా థియేటర్ తొక్కిసలాట, ఓ మహిళా మృతి, ఆ తర్వాత ఇప్పుడు allu arjun arrest, దీని వెనక అంతా నడుస్తున్నది కూడా కేటీఆర్ అరెస్ట్ కే, ఈ డైవర్షన్ కోసమే ఇదంతా చేస్తున్నారు అని వార్తలు వినిపిస్తున్నాయి. దాన్ని కూడా కొట్టి పారేయలేమో అంటున్నారు హేమ గారు. Thank you so much Hema గారు.
Thank you thank you.